సహస్ర చేతిలో ఉంగరం పట్టుకొని, ఏయ్ లక్ష్మి, ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఈ ఉంగరం అతనికి తొడుగుతావా లేదా అని చెప్పి లక్ష్మిని బలవంతం పెడుతూ ఉంటుంది. సహస్రమ్మ, నేను చెప్పేది వినమ్మా, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఇక నువ్వు ఏం చెప్పినా కూడా నేను వినేదే లేదు. ఆల్రెడీ నిర్ణయం తీసుకోవడం అయిపోయింది. ఇతడే నీకు కాబోయే భర్త. ఇతడినే పెళ్లి చేసుకొని నువ్వు వీళ్ళింట్లో కోడలిగా అడుగు పెట్టాల్సిందే. పెట్టు, అతని చేతికి ఉంగరం పెట్టు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మిని అంటూ ఉంటే, సహస్రమ్మ నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా చెప్తే వినవే, నీ సంగతి చెప్తా ఉండు అని సహస్ర లోపలికి వెళ్ళి గన్ను తీసుకొని వస్తుంది. మర్యాదగా అతని వేలికి ఉంగరం తొడుగుతావా లేకపోతే నన్ను నేను షూట్ చేసుకోమంటావా అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ వద్దమ్మా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే సహస్ర కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అమ్మ సహస్ర, ఏంటమ్మా ఈ పిచ్చి పని అని యమున అంటూ ఉంటుంది. మీరు మాట్లాడకండి, ఈ లక్ష్మి ఇంత మొండిగా గారాబంగా తయారవడానికి మీరే కారణం. ఈ లక్ష్మికి సపోర్ట్ చేస్తూ దీన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు అని చెప్పి సహస్ర అంటుంది. మేడం, ఆ అమ్మాయికి ఈ పెళ్లి ఇష్టం లేదేమో, బలవంతంగా చేసి ఆ అమ్మాయిను ఇబ్బంది పెట్టి సంతోషంగా లేకుండా చేయడం ఎందుకు మేడం అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. ఏయ్ నువ్వు నోర్మోయ్, నీకు ఇంతకంటే మంచి అమ్మాయి భారీగా దొరుకుతుందనుకుంటున్నావా? దొరకదు. ఈ అమ్మాయిని అరవకుండా పెళ్లి చేసుకొని నీతో పాటు తీసుకెళ్ళిపో అని చెప్పి సహస్ర చెప్తుంది. ఒరే ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? అమ్మాయి బంగారంలా ఉంది, ఈరోజు కాకపోతే రేపైనా సర్దుకుపోతుంది, నువ్వు మాట్లాడకు అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటుంది. లక్ష్మి చెప్పు, ఆఖరిసారిగా అడుగుతున్నాను, అతని వేలికి ఉంగరం తొడుగుతావా లేదా అని సహస్ర అంటూ ఉంటే, సహస్ర ఎందుకు దాన్ని బ్రతిలాడుతున్నావు? దాన్ని బ్రతిలాడాల్సిన అవసరం లేదు, బలవంతంగా దానితో అతని వేలికి ఉంగరం తొడిగించు అని పద్మాక్షి చెప్తుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టేనమ్మా అని చెప్పి సహస్ర బలవంతంగా పెళ్లి కొడుకు వేలికి ఉంగరం తొడగవే తొడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. రే తొడిగించుకోరా అని చెప్పి సహస్ర పెళ్లి కొడుకును కూడా అంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి మాత్రం సహస్రమ్మ చెప్పేది వినమ్మా, వద్దమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, మర్యాదగా అతని వేలికి ఉంగరం తొడుగు అని చెప్పి బలవంతం చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక సహస్ర బలవంతంగా లక్ష్మి చేతికి ఉంగరం తొడిగించబోతూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. విహారీ మాట విని సహస్ర పద్మాక్షి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి బావ సడన్గా ఇంటికి వచ్చాడు, సాయంత్రం వరకు అంబిక పిన్ని మేనేజ్ చేస్తా అంది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ కోపంగా సహస్ర వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మికి నిశ్చితార్థం జరుగుతుంది విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
ఈ నిశ్చితార్థం జరగదు అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి సార్, మా మేడం గారేమో పిల్లనిస్తాను, పెళ్లి చూపులు ఇక్కడికి రండి అని చెప్పి మమ్మల్ని పిలిపించారు, మీరొచ్చి పెళ్లి లేదు గిల్లి లేదు అంటారేంటి అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. దాంతో విహారీ కోపంగా పెళ్లి కొడుకుని కొడతాడు. పెళ్లి కొడుకు కింద పడిపోతాడు. ఏంటి సార్ అడిగితే కొట్టేస్తారా అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటుంది. ఇంకాసేపు మీరు ఇక్కడే ఉన్నారనుకో అతని మీద పడ్డ చెయ్యి మీ పైన కూడా పడుతుంది, నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి విహారీ చెప్పడంతో, లేరా ఇంకొక సంబంధం చూసుకుందాం కానీ మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి పెళ్లి కొడుకుని తీసుకొని వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పంతులు గారు కూడా భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను ఆ మాట అడగాలత్తా అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ఏ రోజుకైనా పెళ్లి జరిపించి పంపించాలి, అందుకని చెప్పి లక్ష్మికి నిశ్చితార్థం జరిపిస్తున్నాము. సడన్గా నువ్వు వచ్చి నిశ్చితార్థం జరగదు అనటం ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని మీకు లేదా అని పద్మాక్షి విహారీని అడుగుతూ ఉంటే, దానికి సమయం సందర్భం అంటూ ఉంటుందత్త. ముఖ్యంగా పెళ్లి చేసుకోబోయే లక్ష్మికి ఆ పెళ్లి కొడుకు ఇష్టమై ఉండాలి అని విహారీ చెప్తూ ఉంటే, ఏంటి బావా లక్ష్మికి నువ్వు అంతలా సపోర్ట్ చేస్తున్నావు, అదేమైనా నీ అత్త కూతురా లేక మామ కూతురా, ఆఫ్టర్ ఆల్ ఈ ఇంట్లో పని మనిషి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. చూడు సహస్ర, లక్ష్మి స్థానంలో ఇంకెవరున్నా సరే నేను ఇలానే మాట్లాడతాను. లక్ష్మికి ఇష్టం లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో పెళ్లి చేస్తే ఊరుకునేది లేదు అని విహారీ అంటే, అలా అని చెప్పి పెళ్లి పెటాకులు లేకుండా అది ఈ ఇంట్లో తిరుగుతుంటే నేను కూడా ఊరుకోను బావా అని సహస్ర చెప్తుంది. అసలు లక్ష్మిపై మీకెందుకు కోపం? తన్ను పెళ్లి చేసి ఎందుకు వేరే ఇంటికి పంపించాలనుకుంటున్నారు? తన్ను మిమ్మల్ని ఎవరినైనా ఇబ్బంది పెడుతుందా? మీకు కావలసిన పనులన్నింటినీ కూడా తను సంతోషంగా చేసి పెడుతుంది కదా. అలాంటి అమాయకమైన ఆ లక్ష్మిని ఎందుకు మీరంతా కలిసి ఆరిపోసుకుంటున్నారు అని చెప్పి విహారీ అంటాడు. నువ్వు పగే అనుకో ప్రతీకారం అనుకో నాకు తెలియదు బావా, లక్ష్మి అయితే మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు. దాన్ని మెడపట్టి బయటకు గెంటేస్తావో లేకపోతే దానికి పెళ్ళే చేసి అత్తారింటికి పంపిస్తావో నాకు తెలియదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అసలు లక్ష్మిని నువ్వు ఇంట్లోంచి ఎందుకు పంపించాలనుకుంటున్నావు? నీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో చెప్పు సహస్ర అని విహారీ అంటాడు. ఇందులో ఉద్దేశాలు ఉపదేశాలు ఏముంటాయి విహారీ? లక్ష్మికి తోడు లేదు కాబట్టి పెళ్లి చేసి పంపించాలనుకున్నారు అంతే కదా. ఒంటరిగా ఉన్న లక్ష్మికి తోడు చూపించాలనుకుంది. దీంట్లో నువ్వు ఎందుకు కోప్పడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు విహారీ. సహస్ర చేస్తుంది మంచి పనే కదా అని అంబికంటుంది. లేదత్తయ్య, సహస్ర ఇదంతా ఏదో మనసులో పెట్టుకునే చేస్తుంది, అదేంటో చెప్పు సహస్ర అని విహారీ సహస్రను నిలదీస్తూ ఉంటాడు. లక్ష్మిని నేను ఇంట్లో నుంచి ఎందుకు బయటికి పంపించాలనుకుంటున్నానంటే ఆ లక్ష్మి నీపై మనసు పడుతుంది కాబట్టి. ఈ ఇంటి పని మనిషి అయిన లక్ష్మి ఈ ఇంటి యజమానైనా నీపై మనసు పడటం నాకు ఇష్టం లేదు బావా. అంతేకాదు నేను పెళ్లి చేసుకోబోయే నా బావ పైన ఈ లక్ష్మి మనసు పడుతుంది, అందుకే ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలనుకుంటున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, సహస్ర తెలిసి మాట్లాడుతున్నావా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సహస్రమ్మ, నేను నా మీద ఒట్టేసుకొని చెప్తున్నాను, విహారీ బాబుపై నేను ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనతో లేదు.
యమునమ్మ నేను రోడ్డు మీద ఉంటే నన్ను తీసుకొచ్చి నాకు ఆశ్రయం ఇచ్చారు, తినటానికి అన్నం పెట్టారు. అలాంటి యమునమ్మకు మీకు నేను ఎలా అన్యాయం చేస్తానమ్మా, మీరు అలా ఆలోచించకండి అని లక్ష్మి చెప్తూ ఉంటే నువ్వు మాట్లాడకు, నువ్వు మా బావపై మనసు పడుతున్నావు అది నాకు తెలుసు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లక్ష్మిపై అలాంటి నిందలు వేయటానికి నువ్వు ఎవరు? లక్ష్మిపై అలాంటి నిందలు వేస్తున్నావు కదా, లక్ష్మి ఎప్పుడు కూడా నా దగ్గర అలా నడుచుకోలేదు. అలాంటి లక్ష్మిపై నిందలు వేయటం కరెక్ట్ కాదు అని విహారి అంటాడు. లేదు బావా, లక్ష్మి నీపై మనసు పడుతుంది, అది నాకు బాగా తెలుస్తుంది. లక్ష్మి వల్ల ముందు ముందు జీవితంలో ఈ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు వస్తాయోనని భయంగా ఉంది. అసలు మన పెళ్లి జరుగుతుందో లేదోనన్న భయం కూడా నాకు ఉంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ, నేను చెప్పేది ఒకసారి వినండి. మీరిద్దరూ కలిసి రెండు కుటుంబాలని కలపడం కోసం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఆ విషయాలన్నీ నాకు తెలిసి మీ కుటుంబంలో చిచ్చు పెట్టాలని నేను ఎలా అనుకుంటానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర, నిజంగా చెప్పాలంటే లక్ష్మి ఈ ఇంటిపై కృతజ్ఞతా భావంతో ఉంది. మా అమ్మ తనకి ఆశ్రయం ఇచ్చిందని, ముద్ద పెట్టిందన్న ఒకే ఒక్క ఆలోచనతో మీరు ఎన్ని తప్పులు చేసినా కూడా వాటన్నిటినీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. అలాంటి లక్ష్మిపై మీరందరూ కలిసి ఇలాంటి నిందలు వేయటం మంచిది కాదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, మా వాళ్ళ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని విహారీ చేతులెత్తి కనక మహాలక్ష్మికి క్షమాపణ చెప్తూ ఉంటాడు. అయ్యో బాబుగారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళంతా నువ్వు చెయ్యని తప్పుకు నీపై నోరు పారేసుకున్నారు. నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను అవమానించారు, నీపై నిందలు వేశారు. అందుకు గాను నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు ఇంట్లోకి వెళ్ళు లక్ష్మి ఇక అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న సహస్ర, పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి అక్కడే నుంచొని అలానే చూస్తూ ఉంటే లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అని విహారీ గట్టిగా చెప్తాడు. ఇక దాంతో లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఏంటి విహారీ నువ్వు చేసింది, ఒక పని మనిషి ముందు మా పరువు తీస్తావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరు చేసింది కరెక్టా అత్త అని విహారీ అంటూ ఉంటాడు. ఎవరూ లేని అమాయకురాలైన లక్ష్మికి బలవంతంగా పెళ్లి చేయాలనుకున్నారు, తన్ని అవమానించారు, తనపై లేనిపోని నిందలన్నీ వేశారు. అది కరెక్టా అత్త చెప్పండి అని విహారీ అంటూ ఉంటాడు. మీరు మంచి చేయాలనుకోవటం తప్పు కాదు. మంచి పేరుతో ఎవరో ఒకరిని కట్టబెట్టి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకోవటం తప్పు. మీరెవరూ కంగారు పడకండి. లక్ష్మిని ఎప్పుడు ఈ ఇంటి నుంచి పంపించాలో నాకు తెలుసు. లక్ష్మి సంగతి నేను చూసుకుంటాను. సహస్ర, ఇదంతా నువ్వు నా పైన ప్రేమతో చేస్తున్నావని నాకు అర్థమైంది. నువ్వు మన పెళ్లి గురించి మాత్రమే ఆలోచించు. మన పెళ్లికి ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో ఆలోచించు. అంతేకాని లక్ష్మిపై పగను పెంచుకోకు. అనవసరంగా నా కోపానికి బలి కామాకు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి లక్ష్మి విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అయ్యావని తెలిసిందో నేను ఊరుకోను, అర్థమైందా అని విహారీ అంటూ ఉంటే అర్థమైంది బావా, నిజంగానే నేను నీ పైన ఉన్న పిచ్చి ప్రేమతోనే ఇదంతా చేస్తున్నానని నాకు అర్థమైంది. నన్ను క్షమించు బావా, ఇంకెప్పుడు కూడా నేను ఇలా చెయ్యను అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.